ఈరోజు ఒక్కసారి మన రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే గడిచినటువంటి 2 రోజులుగా గడిచినటువంటి YSR Congress Party అధికారం కోల్పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఎవరైతే బలంగా నాయకులు ఉన్నారో వారి మీద అక్రమంగా కేసులు బనాయించి YSR Congress Party నిర్వీర్యం చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. అది అన్నటికీ జరగదు. అందులో భాగంగానే ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని ఈరోజు ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసు పెట్టి, ఎక్కడైనా మీకు ఈ లిక్కర్ కేసులో ఎటువంటి ఆధారాలతో కూడినటువంటి కాగితాలు దొరికినాయా? లేదు. ఎక్కడన్నా డబ్బులు దొరికాయా? లేదు. ఎక్కడన్నా దీనికి సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ అమౌంట్ సీజ్ చేయడం అయినా జరిగిందా? ఎటువంటి ఆధారాలు లేనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈరోజు కేవలం మిథున్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి బలంగా సన్నిహితంగా ఉన్నారన్న ఆలోచనతో ఈరోజు లేనటువంటి కుట్రను సృష్టించి మీ పేపర్ల ద్వారా వడ్డీ వారాయించి 50,000 కోట్లు స్కామ్ అని ఒకసారి అంటారు, 30,000 కోట్లు స్కామ్ అని ఒకసారి అంటారు, 18,000 కోట్లు స్కామ్ అంటారు, 3,000 కోట్లు స్కామ్ అంటారు, ఇప్పుడు మరలా 2,000 కోట్లు చిల్లర స్కామ్ అంటారు. అంటే మీరు చేసేటువంటి ఆరోపణలు కూడా వింత పోకూడదు, ఎందుకంటే ఇందులో వాస్తవం లేదు కాబట్టి. ఈరోజు ఏదో మీరు కేవలం మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేద్దాం, ఏదో చేసి భయపెడదాం అన్న ఆలోచనలో ఉన్నారేమో. ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, మీరు కుట్రపూరితమైనటువంటి విధానాలు ఈరోజు YSR Congress Party TDP వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు, మిమ్మల్ని ఎదిరించి మిమ్మల్ని ఎండగట్టి నిలబడినటువంటి పార్టీ YSR Congress Party. ఈరోజు 7 కేసుల్లో స్టేలు తెచ్చుకొని బయట ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇది కోర్టుల పరిధిలో ఉండొచ్చు, మేము మాట్లాడకు పద్ధతి కాదు. ఈరోజు 2014-19 మధ్యలో ఆ 7 కేసుల్లో లిక్కరు కేసుకున్న ఉన్నది వాస్తవం కాదా? ఈరోజు మీరు మిథున్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసులు పెట్టి రిమాండ్ పెట్టి ఆయన భయపెట్టాలన్న ఆలోచన మీరున్నా రేపు మిథున్ రెడ్డి గారు కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా YSR Congress Party శ్రేణులు భయపెట్టాలన్న ఆలోచన మీరు ఉన్నా YSR Congress Party భయపడదు. మీరు భయపెడితే భయపడం, మీరు కేసులు పెడితే అదిరేది లేదు, బెదిరే లేదు. ఖచ్చితంగా ఈరోజు మీరు చేసేటువంటి విధానాలు ఏదో ఇద్దరు ముగ్గురు అధికారులను బెదిరించి వాళ్ళని కొట్టి వాళ్ళ స్టేట్మెంట్ తీసుకొని అవే ఆధారాలుగా చేద్దాం అనుకుంటున్నారా? అంటే మీ పేపర్ల ద్వారా ఏది రాస్తే రాష్ట్ర ప్రజలు అదే నమ్ముతారనుకుంటున్నారా? ఈరోజు మీరు లిక్కర్ కొత్త పాలసీ పెట్టారు, అందులో అవినీతి జరగట్లేదు అనుకుంటున్నారా? సిండికేట్గా ఏర్పడి రేట్లు పెంచి ఎంఆర్పీల కన్నా ఎక్కువ అమ్ముతుంది, రాష్ట్ర ప్రజలు చూడలేదు అనుకుంటున్నారా? మీరు ఎన్ని చేసినా YSR Congress Party గట్టిగా నిలబడుతుంది, మా నాయకులు భయపడేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో YSR Congress Party TDP ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాన్ని దమనకాండలో ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. ఈ రాష్ట్ర ప్రజల తరపున ఎల్లవేళ YSR Congress Party గట్టిగా నిలబడుతుంది.